నూతన ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి కాసేపట్లో శంకుస్థాపన చేయబోతున్నారు. గోషామహల్ స్టేడియంలో ఇరవై ఆరు ఎకరాల్లో రెండు వేల పడకలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నూతన ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం జరగబోతోంది.
పన్నెండు అంతస్తుల్లో ఎనిమిది బ్లాకులుగా నిర్మాణం కాబోతుంది. అయితే గోషామహల్ స్టేడియంలో నూతన ఉస్మానియా ఆసుపత్రి నిర్మించడాన్ని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రెసిడెన్షియల్ ఏరియాలో ఇళ్ల మధ్య హాస్పిటల్ నిర్మించడంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం పునరాలోచన చేయాలి అని అంటున్నారు అక్కడి స్థానికులు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
గోషామహల్ స్టేడియంలో ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ గోషామహల్ పరిరక్షణ సమితి బంద్కు పిలిపించింది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ గోషామహల్ నేతలందరినీ కూడా పోలీసులు ముందస్తు అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, గోషామహల్లో పోలీసులు ఎక్కడికక్కడ పికెటింగ్ ఏర్పాటు చేసి ఎవరైనా ఆందోళనకు పడేటువంటి అవకాశం ఉంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రానియకుండా, రోడ్ల మీదకి రాకుండా అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే గోషామహల్ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి పురుషోత్తం కావచ్చు, వివిధ నేతలందరినీ కూడా హౌస్ అరెస్ట్ తో పాటు పలువురిని అరెస్టు చేసినటువంటి పోలీసులు స్థానికుల్ని ఎక్కడా కూడా ఆందోళనలకు అవకాశం లేకుండా వారందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, గోషామహల్లో బంద్కు పిలిపించిన నేపథ్యంలో పూర్తిగా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడకుండా చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, దాదాపు ఎయిటీ పర్సెంట్ షాపులన్నీ కూడా ఈరోజు మూసుకొని ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ స్థానికులు మనతో ఉన్నారు. ఏంటి మీరు బంద్కు పిలుపునిచ్చారు, ఎందుకు ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నారు?
అంటే ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్ మేము గ్రౌండ్ మాకు ఎప్పటి నుంచో గ్రౌండ్ ఉంది. ఇక్కడ ఇక్కడ ఆడుకుని పిల్లలు ఆడుకుని గ్రౌండ్ లేదు. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ ఏమైనా కోవిడ్ ఏమైనా రోగాలు వచ్చినా అనుకోండి, ఇక్కడ చుట్టుపక్కల అందరికీ దానికి ప్రాతిత్య ప్రాబ్లం ఉంది. దాని గురించే దానికి వ్యతిరేకిస్తున్నాము. దానికి అతను రేవంత్ రెడ్డి అసలు ఒప్పుకోవడం లేదు దానికి అయితే మీకు.
ఇంతకుముందు నిజాం నవాబు ఐదు లక్షల జనాభాకు హైదరాబాద్ కట్టడం జరిగింది. ఇప్పుడున్న హైదరాబాద్లో కోటిన్నర జనాభా కంటే ఎక్కువ ఉన్నది. తెలంగాణలో మొత్తం ఐదు కోట్ల ఐదు కోట్ల నాలుగు కోట్ల పైచిలుకు జనాభా ఉన్నది. కాబట్టి ఉస్మానియా హాస్పిటల్ జిల్లాకు ఉస్మానియా హాస్పిటల్ ఏర్పాటు చేస్తే ప్రజలకు అందరు కూడా అవకాశం ఉంటుంది, అందరు కూడా అన్ని విధాల వైద్యం జరుగుతుంది.
ఇక్కడ హాస్పిటల్ లాంటివి కట్టితే రేపు పొద్దున ఎమర్జెన్సీలో వచ్చేటువంటి పేషెంట్లు హాస్పిటల్కి చేరుకోవాలంటే ఇరుకు రోడ్లలో ఎంత సమయం పడుతుందో కూడా ఆలోచించాలి. ఇలాంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏమి కూడా ప్రభుత్వం థింక్ చేయకుండా ఇక్కడ ఆసుపత్రి నిర్మాణాన్ని చేపడ్డాన్ని తాము వ్యతిరేకిస్తామని చెప్తాం. మనం చూడొచ్చు, పోలీసులు స్థానిక నేతలను అరెస్ట్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఆ స్థానిక నేతలను అరెస్టు చేసి వారందరినీ కూడా ఎక్కడా కూడా ఆందోళన చేస్తారని ఎవరి మీద అనుమానం కలిగినా కూడా వారందరినీ కూడా తీసుకెళ్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదే తరహాలో ఇప్పటికే పలువురు గోషామహల్ పరిరక్షణ సమితి సభ్యులను కూడా అరెస్టు చేశారు, పలువురిని హౌస్ అరెస్టు చేశారు. ఏ చిన్న అవాంఛనీయ ఘటనలు జరగకుండా సీఎం శంకుస్థాపన చేసే వరకు కూడా పూర్తి స్థాయిలో ఆ గోషామహల్లో బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పోలీసులు ప్రతి గల్లీలోనూ మోహరించి ఉన్నారు. పూర్తిగా కూడా గోషామహల్ స్టేడియం పరిసర ప్రాంతాలన్నీ కూడా పోలీసుల నిఘాలో ఉన్నాయని చెప్పాలి. డెఫినెట్ గా వారంతా కూడా ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూడటంతో పాటు పోలీసులకు ఆ పూర్తిగా కూడా స్థానికులు సహకరించాలని వారంతా కూడా కోరుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్థానికంగా కొద్దిసేపటి క్రితమే మనతో మాట్లాడినటువంటి మాట్లాడినటువంటి గోషామహల్ పరిరక్షణ సమితి ఆ నేతలను అరెస్టు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. ఎవరైతే ఈ యొక్క ఉస్మానియా ఆసుపత్రి కొత్త ఆసుపత్రి నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి
Down! Down, down! Down, down! Down, down!
Yes, అది మనం చూస్తున్నాము. సీఎం కు వ్యతిరేకంగా నినాద నినాదాలు చేస్తున్నారు అంతా కూడా. ఇక్కడ ఉస్మానియా ఆసుపత్రి ఆ నిర్మాణం సరికాదు, అందరితో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఇలా ఏకపక్ష నిర్ణయాలతోటి ప్రభుత్వం చెడ్డ పేరు తెచ్చుకుంటుందో కూడా వారంతా ఆరోపిస్తున్న పరిస్థితి. డెఫినెట్ గా ఉస్మానియా ఆసుపత్రి ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంగణంలో నిర్మించాలి తప్ప గోషామహల్ స్టేడియంలో ఎట్టి పరిస్థితుల్లో నిర్మించొద్దంటూ కూడా ఇక్కడ స్థానికుల నుంచి పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి డిమాండ్. కెమెరామెన్ సంపత్తో విద్యాసాగర్, టీవీ నైన్, Hyderabad.